హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ దీపావళి సందర్భంగా పులిహోర అమ్మవారికి నైవేద్యం పులిహోర చేస్తున్నాను. వాటికి కావలసిన వస్తువులు కరివేపాకు, పచ్చిమిర్చి, చింతపండుల మంచిగా చిక్కగా వచ్చింది దాన్ని ఉడకబెట్టుకొని, ఉప్పు, ఒక స్పూన్ పసుపు, మంచిగా ఇట్లా ఉడకబెట్టుకొని తాలింపు చేసుకోవాలి.
త్రీ.
ఇట్లా ఉడకబెట్టుకున్నాక తీసి చాలా చాలాసేపు చల్లారబెట్టుకోవాలి. చింతపండు చల్లారేలోపు అన్నం వండుకొని చల్లారబెట్టుకొని తాలింపు చేసుకొని అన్నీ కలుపుకోవాలి. అన్న బౌల్లో నూనె తీసుకొని తాలింపుకు తాలింపు చేసుకునే విధానం: పోపు గింజలు, ఒక ఐదు పచ్చిమిర్చి, పోపు గింజలు, తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి.
పోపు గింజలు.
వన్ స్పూను మిరియాలు,
ఐదారు.
ఎండుమిర్చి ఒక ఐదారు, లాస్ట్కు కరివేపాకు, ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఇంగువ పొడి. ఈ పక్కకు పెట్టుకొని చల్లారనివ్వాలి. పల్లీలు మంచిగా దర ఎర్రగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. పల్లీలు ఒక టూ మినిట్స్ ఎర్రగా వేయించుకోవాలి. మంటపై ఎర్రగా వేయించుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న అన్నాన్ని మంచిగా చల్లార పెట్టుకోవాలి ఒక బేషన్లో. చల్లారిన తర్వాత మూడు స్పూన్ల ఉప్పు, ఒక స్పూను పసుపు, ఒక పావు నూనె అన్నానికి మంచిగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక తాలింపు చేసుకున్న దాంట్లో చింతపులుసు, తాలింపులో ఉడకబెట్టుకున్న చింతపులుసు కలుపుకొని ఇలా అన్నానికి కలుపుకోవాలి. ఇలా బాగా మంచిగా కలుపుకోవాలి.
Three.
ఇలా వేయించి పెట్టుకున్న పల్లీలు మంచిగా కలుపుకోవాలి.
Three.
ఇలా కలుపుకొని పులిహోర రెడీ. ఇది అమ్మవారికి
Three.
ఇలా కలుపుకున్నాక పులిహోర తయారైంది. ఇది పులిహోర అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవాలి.